Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో Mango and Lemon Pulihora ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. తింటున్న కొలది తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో మనం రైస్ కుక్ చేసుకోవాలి. మీరు ఎట్లా మామూలుగా కుక్ చేస్తారో రైస్ కుక్కర్ కానీ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఎట్లా అంటే అట్లా మీరు ఉడకపెట్టుకోండి రైస్ని. ఇట్లా గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇది నీట్గా కడిగేసి అందులో గ్లాస్కి 2 గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. ఇందులో మీరు నానబెట్టిన శనగలు కానీ బఠానీలు కానీ మీ ఇష్టం ఏమన్నా వేసుకోవచ్చు. లేదంటే ఇది ఆప్షనల్, మీరు ఇవి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే ఇట్లా నానబెట్టిన కొమ్ము శనగలు వేస్తున్నాను. మీకు ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత ఇట్లా నేను రైస్ కుక్కర్, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో నేను కుక్ చేసుకుంటున్నాను. మీరు ఎలా అన్నా సరే మీరు పెట్టుకోండి, మీరు ఎలా పెట్టుకున్నా మామూలు కుక్కర్లో అన్నా సరే. ఇందులో పెట్టి నేను స్టీమ్ చేసేస్తున్నాను రైస్. ఈ Pulihora కోసం ఇట్లా మామిడికాయ ఒకటి తీసుకోవాలి, అలాగే నిమ్మకాయ కూడా ఒకటి తీసుకోవాలి. రెండు కలిపిన కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 15 నుంచి 20 తీసుకోండి. అల్లం చిన్నది, చిన్న పీస్ని చిన్న చిన్న పీసులా కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే కరివేపాకు, కొద్దిగా జీడిపప్పు, అలాగే ఒక చిన్న కప్పుతో పల్లీలు తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ముందు మనం మామిడికాయ ఇలాగ పీల్ చేసుకొని తొక్క తీసి దాన్ని మనం గ్రేట్ చేసుకోవాలి, కోరుకోవాలి. ఇలా మామిడికాయ తురిమేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్ ఉడికిందో లేదో తీసుకుందాము. ఈ ఉడికిన రైస్ బయట పెట్టాలి గిన్నెని.
ఇప్పుడు ఈ వేడిగా ఉన్న రైస్‌లో మనం కరివేపాకు, పచ్చి కరివేపాకు వేద్దాం. కొద్దిగా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది ఇట్లాగా వేడి అన్నంలో పచ్చి కరివేపాకు వేస్తే. దీంతో పాటు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అట్లా వేసి ఒకసారి కలిపేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కాక ఇందులో జీడిపప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేపి తీసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పల్లీలు ఒక కప్పు, మీ ఇష్టం, అంటే మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. జీడిపప్పు, పల్లీలు మీ ఇష్టం, ఎంత క్వాంటిటీ అన్నా వేసి వేపి తీసేసుకోండి పక్కన. పల్లీలు కూడా సెపరేట్‌గా తీసి పెట్టుకోండి. మనం లాస్ట్‌లో కలుపుకుంటే క్రంచీగా ఉంటుంది పులిహోరలో. కాబట్టి మనం వేపి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్‌లో మినపప్పు, ఆవాలు వేసుకోండి ఒక టేబుల్ స్పూను. అలాగే శనగపప్పు కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇవి వేగుతుండగా పచ్చిమిరపకాయలు ఒక 15 నుంచి 20 వేసుకోండి, మీ ఇష్టం. కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ ఇట్లా వేసుకోండి. నేనైతే ఎక్కువ వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత ఇవి వేగుతుండగా అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకోండి. తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకోండి. ఇవన్నీ ఇట్లా వేగిపోయిన తర్వాత మనం తురిమి ఉంచుకున్న మామిడి తురుము ఉంది కదండి, ఇది కూడా వేసేసుకోండి. ఇది ఇట్లా సిమ్లో పెట్టేసి మనం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ ఇట్లా అన్నీ కలుపుతూ కాసేపు వేపితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోండి. ఒక 2 టీ స్పూన్స్. నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను. 1.5, 1.25 టీ స్పూన్ వేసాను. తర్వాత పసుపు వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసి బాగా కలిసినట్టుగా కలిపేసేయండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేసరికి ఒక 5 మినిట్స్ అట్లా పడుతుంది. ఆపేసేయండి స్టవ్. స్టవ్ ఆఫ్ చేశాక ఈ కడాయి దించేసి, ఇందాక రైస్ మనం పెట్టుకున్నాం కదండి ముందుగా రెడీ కుక్ చేసి, అది కూడా ఈ పేస్ట్ రెండు కలిపేసుకోవాలి మనం.
మామిడి తురుము, రైసు అన్నీ బాగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుండగానే కలిపేసాను నేను. ఎందుకంటే మామిడి తురుము పచ్చిగా ఉంటుంది కదండీ! ఆ వేడికి కాస్త కుక్ అయిపోతుంది కూడా. మనం ఎక్కువసేపు ఏమి మామిడి తురుము వేపలేదు కాబట్టి. నేను కడాయిలోని, గిన్నెలోని కొద్ది కొద్దిగా వేసి కలిపాను. ఇప్పుడు రెండు కూడా మిక్స్ చేసేస్తున్నాను. ఇప్పుడు మ్యాంగో వేసాం కదండీ! ఇప్పుడు మనం ఫైనల్‌గా లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఒక నిమ్మకాయ ఫుల్ వేసేస్తున్నాను నేను ఇందులో. లెమన్ కూడా వేసేసిన తర్వాత మీరు కావాలంటే ఇంకొంచెం చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. లేదంటే తగ్గించుకోవచ్చు. లెమను మ్యాంగో వేస్తే టేస్ట్ కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. ఒక వెరైటీ టేస్ట్ వస్తుంది. బావుంటుంది కూడాను. ఇప్పుడు ఈ 2 మిక్స్ చేసేసేయండి. మీరు మ్యాంగో పులుపు చూసుకొని లెమన్ కలుపుకోండి. లేకపోతే బాగా పుల్లగా అయిపోతది. దాన్ని బట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు లెమను. ఇప్పుడు ఇలా చేత్తో కలిపేసండి. మొత్తం అన్నీ కూడా బాగా కలిసిపోతాయి. ఎప్పుడు కూడా పులిహోర చేత్తో కలిపితే దాని టేస్ట్ చాలా బావుంటుంది. అన్నిటికీ కూడా బాగా పడుతుంది మసాలా అది. అది పులుపు అది కూడా చాలా బాగా పడుతుంది చేత్తో అంటే గనక. మీరు ఒకసారి టేస్ట్ చేసుకోండి. బావుందో అదే సరిపోతుందో లేదో ఉప్పు, పులుపు. అప్పుడు మీరు ఈ కొంచెం వేడిగా ఉంటున్నప్పుడే కలిపేసుకోవచ్చు. ఉప్పు గాని, పులుపు గాని. ఇది చల్లారిన తర్వాతనే మనం ఈ పల్లీలు, జీడిపప్పు యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి క్రిస్పీగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు ఇది చల్లగా అయిపోయింది. నేను పల్లీలు, జీడిపప్పు కలుపుతున్నాను. ఇలా వేస్తే గనక మనకు క్రిస్పీగా ఉంటుంది. ముందే మనం పోపులో పల్లీలు అవి వేస్తే అవి మెత్తగా ఉంటాయి. కాబట్టి ఇలా వేసుకుంటే మీకు పళ్ళకి చక్కగా క్రిస్పీగా తగులుతూ ఉంటుంది అవి పలుకులాగా. చాలా టేస్టీ ఈజీ పులిహోర రెడీ అయిపోయింది మనకి. మామిడికాయ, నిమ్మకాయ pulihora. Thank you for watching. Please do like, share and subscribe my channel.